నమస్కారం, welcome to జనం కోసం journalism news. ఈరోజు శాయంపేట మండల పరిధిలో టి పి టి ఎఫ్ అధ్యక్షుడు షేక్ షబ్బీర్ అలీ భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. పది నెలలుగా గడుస్తున్న అటు యాజమాన్యం ఇటు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ప్రైవేట్ ఉపాధ్యాయులకు పట్టించుకోవడం లేదు. ఓటు మాదే సీటు మాదే అనే నినాదంతో ప్రజలకు ముందుకు వస్తానని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తానని షబ్బీర్ అలీ గారు చెప్పారు.
ఇబ్బంది పడుతూ అన్నమో రామచంద్ర అంటుంటే ఇంతవరకు ప్రభుత్వం స్పందించలే. మేము చేయని కార్యక్రమం లేదు, మీ కరోనా మంత్రి లేడు. మరి అనేక కార్యక్రమాలు చేసి అనేక అనేక పోరాటాలు చేసినా కూడా ఈ ప్రభుత్వం స్పందించలే. చలో అసెంబ్లీ ముట్టడి చేసినా కూడా, ఇందిరా పార్క్ పార్క్ దగ్గర, ధర్నా చౌక్ దగ్గర కూడా అన్ని పార్టీలు కలుపుకొని కూడా మహాధర్నా నిర్వహించినా కూడా ఈ ప్రభుత్వానికి చీమ చిట్టు కుట్టినట్టు కూడా లేకుండా ఉంది. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మందికి పైగా ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఆత్మహత్యలు వద్దు, పోరాటాలు ముద్దు. రాబోయేటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీలు మనమే పోటీ చేసి మన సమస్యని మనమే పరిష్కరించుకుందాం. ఈ ప్రభుత్వానికి ఈ మన పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదు కాబట్టి మన అభ్యర్థిని మనమే గెలిపి గెలిపించుకుందాం. మన టీచర్లు, అధ్యాపకులు, మన విద్యార్థులు, మన తల్లిదండ్రులు అందరూ ఓట్లు అభ్యర్థించి మన యొక్క బతుకులు మార్చుకోవడం కోసం అభ్యర్థిద్దాము. అవసరమైతే భిక్షాటన చేద్దాము. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దనేటువంటి నినాదంతో ఓటు మాదే సీటు మాదే, ఓటు మనదే సీటు మనదే అనే నినాదంతో ఈరోజు శాంపేట మొత్తం కూడా భిక్షాటన చేస్తూ ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఓటర్ని, ప్రతి ఒక్క పేరెంట్ని, ప్రతి ఒక్క విద్యార్థిని, పట్టభద్రులందరినీ కూడా ఇక్కడ కలుస్తూ భిక్షాటన చేస్తూ, అదేవిధంగా ప్రైవేట్ ఉపాధ్యాయులను ఆదుకుంటూ, అదేవిధంగా రానున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రథమ ప్రాధాన్య ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని అందరూ కూడా అభ్యర్థిస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు షబ్బీర్ గారు అలీ షబ్బీర్ అలీ గారు శాయంపేట మండలానికి విచ్చేయడం, వరంగల్ జిల్లాకు విచ్చేయడం చాలా సంతోషకరం. గత పదకొండు సంవత్సరాలుగా తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫారం ఫోరం స్థాపించి ప్రైవేట్ టీచర్ల జీవితాల్లో ఒక సంచలనమైన మార్పులు తీసుకురావాలి, ప- పన్నెండు నెలల జీతాలు తీసుకోవాలి, ఈపీఎఫ్ ఈఎస్ఐ అనేది రావాలి, G O number forty five implement కావాలి, ఎంఎస్ నెంబర్ వన్ ఇంప్లిమెంట్ కావాలి అని గత పది సంవత్సరాల నుంచి అల్పేరైన పోరాటం చేస్తున్న మా ప్రైవేట్ టీచర్ రాష్ట్ర అధ్యక్షులు ఈ రోజున ఎన్నిసార్లు ప్రభుత్వాలు విన్నవించుకున్నా, అర్జీలు పెట్టుకున్నా, వందల సార్లు తిరిగినా, మంత్రులు కలిసినా, ఎమ్మెల్యేలు కలిసినా, అధికారులు కలిసినా ఎలాంటి దున్నపోతు మీద వానపడ్డట్టుగా కనీసం ఎలాంటి చలనం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎందుకు మా ప్రైవేట్ టీచర్ని రాష్ట్ర అధ్యక్షులు గారు మేమే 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 దగ్గరుండి నిలబెట్టించుకొని బంపర్ మెజార్టీతోని తెలంగాణ మొత్తం వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల నుంచి అన్ని అన్ని జిల్లాల్లో పర్యటించి వా- మేమే బాధ్యత తీసుకొని ఈసారి ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ప్రైవేట్ టీచర్ ప్రైవేట్ టీచర్ల నుంచి మా రాష్ట్ర అధ్యక్షులు షేక్ షబీర్ అలీ గారు చట్టసభలోకి వస్తున్నారు. మా సమస్యలు మేమే దగ్గరుండి పరిష్కరించే అవకాశం మేమే తీసుకుంటున్నాం. ఓటు మాదే, సీటు మాదే. ప్రైవేట్ టీచర్ల ఐక్యత, ప్రైవేట్ టీచర్ల ఐక్యత,
ప్రైవేట్ టీచర్ల ఐక్యత. ఓటు మాదే, ఓటు మాదే, ఓటు మనదే, ఓటు మనదే. ప్రైవేట్ టీచర్ల ఐక్యత, పట్టభద్రుల ఐక్యత, ప్రైవేట్ ఉపాధ్యాయుల అధ్యాపకుల ఐక్యత, పట్టభద్రుల ఐక్యత. జై టీపీటీఎఫ్, ప్రైవేట్ టీచర్ల ఐక్యత.